హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన ఛానల్ని కొత్తగా చూసారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఈవినింగ్ వ్లాగ్ అయితే చూసేయండి. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా బయట ఇల్లంతా ఉడిచేసి బయట కూడా ఉడిచేసారండి. పిల్లలైతే ఇంకా స్కూల్ నుండి రాలేదు. మా ఆయన అయితే పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టేసిన, పాలు కూడా వెయిట్ చేసిన, ఇంకా చాయ్ అయితే తాగుతున్నానండి. వాతావరణం అయితే చల్లగా ఉంది, బట్టలు అయితే అసలు ఆరట్లేవు, వర్షం అయితే పడుతుంది. ఇంకా ఈరోజు అయితే రాలేదు, వచ్చేటట్టు ఉంది వర్షం కూడా. నిన్న మొన్న అయితే వర్షం పడ్డది బాగానే, చల్లగా ఉంది, మొత్తం మబ్బు పట్టేసినట్టే ఉందండి. అసలు ఎండనే రావట్లేదు ఇంత కూడా. చాయ్ తాగేసి ఇంకా మిగతా పని కూడా చేయాలి. ఈ వాతావరణం కూడా చల్ల చల్లగా టీ తాగాలనిపిస్తుంది. ఇంకా చాయ్ తాగేసి మళ్ళీ ఇంకా మిగతా పని అయితే చేద్దామని ఫస్ట్ అయితే చాయ్ అయితే తాగుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బట్టలు అయితే అస్సలు ఆరలేవు. ఇప్పుడు తీసి ఫ్యాన్ గాలికి అయితే వేయాలి. మబ్బు పట్టేసినట్టే ఉంది చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉంది. మా పిల్లలు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసారండి.
తీసుకున్నా చెప్పు.
మా పిల్లలు అయితే వచ్చేసారు.
హాయ్ ఫ్రెండ్స్, తెచ్చుకున్నాం ఇప్పుడు తింటాం.
పిల్లలైతే స్కూల్ నుండి అయితే వచ్చేస్తారు కదా. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యారు, పాలు కూడా పోసేసిన వాళ్ళకి. ఇప్పుడైతే బట్టలన్నీ తీసేస్తే కొన్ని బట్టలు అయితే తీసిన అండి, కొన్ని బట్టలు అయితే ఆరలేవు, అలాగే ఉంచేసిన. కొన్ని ఆరని కొన్ని బట్టలు తెచ్చి చీర మీద అయితే వేసేసిన అండి. ఇవి కూడా కొంచెం చల్ల చల్లగానే ఉన్నాయి, మరి ఎక్కువ ఏం పచ్చిగా లేవు. చూడండి ఫ్రెండ్స్, కొన్ని బట్టలు అయితే లోపల దండం మీద అన్నీ ఆరేసిన. ఎందుకంటే ఇవి నిన్న మొన్న నిన్న మొన్న విండిన బట్టలు అండి, స్మెల్ వస్తున్నాయని ఇట్లా వేసేసిన గాలికి. ఫ్యాన్ గాలికి కొంచెం మంచిగా ఆరుతాయి కదా. పిల్లలైతే ఇంకా రూమ్లో కూర్చొని అయితే హోంవర్క్ తీసుకుంటున్నారు. ఇప్పుడైతే నేనైతే మొహం అయితే నేనైతే మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయినా అండి. ఇప్పుడైతే వంటకైతే ప్రిపేర్ చేయాలి. ఇప్పటి వరకు పప్పు అయితే మిక్సీ పట్టేసి పెట్టేసిన అండి. పొట్టు మినపప్పు పొద్దున నానబెట్టిన, ఇప్పుడైతే మిక్సీ పట్టిన మినపప్పు పట్టేద్దామని. ఇప్పుడు నైట్కి అయితే మినపప్పు పట్టు అయితే వేస్తాండి. వంట అయితే ఏం చేయను. తినేటప్పుడు వేడి వేడిగా వేసిస్తా, బాగుంటాయి టేస్ట్. పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి పట్టిన అండి మిక్స్ అయితే. కొంచెం సాల్ట్ కూడా వేసిన, సోడా అయితే వేయనండి. కొద్దిసేపు అలా ఉంచితే మంచిగా వస్తాయి అట్లు. మినపట్టు సూపర్ ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలైతే చదువుకుంటున్నారు. దోమలు వచ్చేస్తున్నాయండి, అందుకే డోర్ అయితే పెట్టేస్తున్నా. కొంచెం బ్లౌజ్ అయితే మధ్యాహ్నం కుట్టేసిన అండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అతుకు పెడితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. అంతా పూర్తి చేసేస్తా అండి. హ్యాండ్స్ అతుకు పెట్టాలి. బ్లౌజ్ అయితే కుట్టేసిన అండి, అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇక పిల్లలకైతే అట్ట అయితే వేసిస్తా.
మా పిల్లలకైతే మినపట్టు అయితే వేసి ఇస్తున్నా అండి. చూడండి మినప చూడండి మినపట్టు అయితే వేసిన మంచి గాలింది. ఇంకా పిల్లలకైతే ప్లేట్లో పెట్టేస్తే ఒకటి అయితే పెట్టుకుంది మా అమ్మాయి. వేడి వేడిగా మినపట్టు అయితే అవుతుందండి. పిల్లలైతే తినేసారు. ఇంకా మా ఆయనకైతే వేసిస్తున్నా. ఇంకా మా అమ్మాయి అయితే తీస్తుంది చూడండి, మంచిగా గాలింది. స్పూన్ తినానా చూడండి, మంచిగా వచ్చింది మినపట్టు. మినపట్టు అయితే వేసిన అండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి వేసిన, మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ వేసిన. చిన్న మంట మీద కాల్చుకోవాలి, మంచిగా కాలుతాయండి. పెద్ద మంట పెడితే మాడిపోతే లోపల మంచిగా కాలేయండి. ఈ విధంగా చేసుకుంటే మంచిగా కాలుతాయి. చూడండి ఎంత మంచిగా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడైతే తిరిగేస్తానండి, మర్రేస్తాను. చూడండి ఫ్రెండ్స్, తిరిగేసాను. ఇంకో పక్కన కాలితే అట్టు రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా తింటేనే బాగుంటాయండి మినపట్లు. ఇంకా నైట్ భోజనం అయితే మినపట్టు అయిపోయింది. అందరం తినేసినట్టేనండి.
వెళ్ళొస్తానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, good night.